ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. రామకృష్ణ పరమహంస చెప్పిన అద్భుతమైన కథ మీకోసం. వెనకటికి ఒకతను ఎప్పుడూ భగవత్ సంబంధమైన మాటలే చెబుతూ శిష్యులందరినీ చేరదీసి మంచి ప్రసంగాలు చేస్తూ కాలం గడుపుతూ ఒక పెంకిటింట్లో కాపురం ఉండేవాడు. ఇతనికి ఎదురుగా ఒక పెంకిటిల్లు ఉండేది. ఆ పెంకిటింట్లో ఒక వ్యభిచారిణి ఉండేది. ఆ వ్యభిచారిణి తన యొక్క వృత్తిరీత్యా విటులను ఆకర్షిస్తూ ఉండేదావిడ. ఇక్కడ భగవత్ సంబంధంగా కాలం గడుపుతూ ఉండే ఆయన అస్తమాటు అటు చూసేవాడు. అదిగో మళ్ళీ ఎవరో వచ్చారు, వాడిని లోపలికి తీసుకుపోతోంది, ఇక్కడితో వాడి పని అయిపోయింది, వాడి మెళ్ళో ఉన్నవి తీసేస్తుంది, వాడి వేళ్ళకున్నవి తీసేస్తుంది, వాడి డబ్బంతా తీసేసుకుంటుంది, దిక్కుమాలింది, ఇలాగా అందరినీ నాశనం చేసేస్తుంది అని మనస్సులో అనుకుంటూ ఉండేవాడు. ఆవిడ అనుకునేది, నా దౌర్భాగ్యం కొద్దీ నా శరీరాన్ని ఇలా పణంగా పెట్టి పడుపు కూడు తింటున్నాను. ఆ ఎదురింట్లో మహానుభావుడు ఎప్పుడూ భగవత్ సంబంధమైన మాటలే చెబుతూ, శిష్యులతో భాగవతం చెబుతూ, అనుష్ఠానం చేసుకుంటూ, సంధ్యావందనం చేసుకుంటూ, ప్రవచనాలు చెప్పుకుంటూ హాయిగా కాలాన్ని గడుపుతున్నాడు అనుకునేది. అంత్యకాలం సమీపించింది. ఇద్దరూ శరీరాలు విడిచిపెట్టారు. యమభటులు ఈయన కోసం వచ్చారు, దేవదూతలు ఆవిడ కోసం వచ్చారు. వాళ్ళిద్దరూ కంగారు పడ్డారు. ఆయన అన్నాడు, మీరేదో పొరపాటు పడ్డారు, మీరు అటు వెళ్ళాలి, వాళ్ళు ఇటు రావాలి అన్నాడు. వాళ్ళన్నారు, నీకోసమే మేమొచ్చాం, ఆవిడ కోసమే వాళ్ళొచ్చారు అన్నారు. అదేంటది, నేను ఒప్పుకోను, ఆవిడ బ్రతికున్నంతకాలం చేసింది వ్యభిచారం అంటే యమదూతలన్నారు, వ్యభిచారం శరీరం చేసింది, మనసు పరమాత్మ కైంకర్యం చేసింది. నువ్వేం చేశావు? నీ శరీరం పూజా మందిరంలో కూర్చుంది, నీ మనసు వ్యభిచారం చేసింది. అమ్మవారికి కావలసింది మనసు. నీ శరీరం ఏం చేస్తుందో ఎవడికి కావాలరా? మనసు ప్రధానం. నువ్వు చేసింది నటన, అందుకు నీకు ఎక్కువ శిక్ష వెయ్యాలి. అందుకే నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చాం. అందుకే అంటారు శంకరులు, నువ్వు పైన ఏం కట్టావన్నది పరమాత్మకు అనవసరం. నువ్వు ఉపనయనం చేసుకున్నావా, నువ్వు గృహస్థాశ్రమంలో ఉన్నావా, సన్యాసం తీసుకున్నావా, ఎవడికి కావాలరా ఇవన్నీ? నీ హృదయ పుష్పాన్ని తీసి స్వామి పాదాల చెంత ఉంచితే నీ వెంట పడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకని నువ్వు చేసేటటువంటి తపస్సుని డాంబికం చెయ్యకు. నేనింత జపం చేస్తున్నాను, నేనింత తపస్సు చేశాను అనకు. దాన్ని గోప్యంగా ఉంచు. అమ్మవారి యొక్క అనుగ్రహం నీ యందు ప్రసరించాలి. దానికి నీకున్నది శరణాగతి మాత్రమే. శ్రీమాత్రే నమః.